ఫిబ్రవరి 23ని ఇథియోపియా, మొత్తం ఆఫ్రికా దేశాలు 54 దేశాలకి ప్రెసిడెంట్ అయిన ఇథియోపియా ప్రెసిడెంట్ని 84 సంవత్సరాలు ఆయన్ని తీసుకొచ్చాను. 15 మంది స్టాఫ్ని తీసుకొచ్చాను నా 747లో. ఆ ఇథియోపియా ప్రెసిడెంట్ చెప్పిన మాటలు చెప్పండి, పలకండి, వినండి. సదాశివపేట మదక్ మనకు చారిటీ సిటీలో ఆయన ఉన్నారు 3 రోజులు. వరంగల్ మీటింగ్కి వచ్చారు. నా పక్కన ఎవాండర్ హోలీఫీల్డ్ కూర్చున్నారు, ఆయన కూర్చున్నారు. చూసారా? కొంతమంది ఇద్దరు రిపోర్టర్స్ మీడియా వాళ్ళు ఏమన్నారు? ఎవాండర్ హోలీఫీల్డ్ ఈయనకి తెలుసా అన్నాడు రామ్ గోపాల్ వర్మ. ఆడు పిచ్చాడు. ఏడిది? రామ్ గోపాల్ వర్మ పిచ్చాడు. ఇప్పుడు ఎవాండర్ హోలీఫీల్డ్ వీడియో చూడమను. అందుకే ఆడి సినిమా ఫ్లాప్ అయిపోయింది. పిచ్చి పిచ్చి మాట్లాడని వాళ్ళందరినీ దేవుడు బుద్ధి చెప్తున్నాడు. ఒక దైవజనుని అలాగనొచ్చా? ఒక నీతిపరుడిని అలాగనొచ్చా? ఒక రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానని అలాగనొచ్చా? ఎవాండర్ హోలీఫీల్డ్ బాగా ఫేమస్ అని అన్నాడు. పాల్ గారికి ఆయనకి సంబంధం ఏంటి? ఏమైంది ఇప్పుడు? You need 1 lakh. ఏం చేసుకుంటావు 1 lakh? నాకు పార్టీ ఫండ్ కావాలి. ప్రతి ఒక్కరు 100 రూపాయలు, 1000 రూపాయలు, 1,00,000 రూపాయలు ఇవ్వండి. అమెరికా నుంచి డబ్బులు ఇప్పుడు తేకూడదు పొలిటికల్ పార్టీకి, అది చట్టవిరుద్ధం. మీరు డబ్బులు ఇస్తేనే పార్టీ నడుస్తుంది. ఇండియన్సే డబ్బు ఇవ్వాలి. మీకు అర్థం అవ్వలేదా? తెలుగు అర్థమవుతుందా? విదేశాల నుంచి పొలిటికల్ పార్టీకి డబ్బు తేకూడదు, నెంబర్ 1. తెస్తే అది చట్టవిరుద్ధం, నేను జైలుకి వెళ్తాను. నెంబర్ 2, పార్టీ నడవాలంటే భారతీయులు, విదేశాల్లో ఉన్న భారతీయులు ఇక్కడ వారే డబ్బులు ఇవ్వాలి. నెంబర్ 3, 100 రూపాయలు ఇవ్వచ్చు, 1000 రూపాయలు ఇవ్వచ్చు, 1,00,000 రూపాయలు ఇవ్వచ్చు. ఇప్పుడు వరకు 3.5 లక్షల కోట్లు నేను ఇచ్చాను ప్రపంచంలో బీదలకి, రికార్డెడ్గా ఇప్పించాను. నేను 1,00,000 రూపాయలు లేకుండా సేవ చేస్తున్నాను. సదాశివపేట వెళ్ళండి మీరు, సంగారెడ్డి ప్రక్కనే మొమినిపేట అంటారు. 1200 ఎకరాల్లో చారిటీ సిటీ కట్టాను. ప్రపంచంలో ఇంకో మానవుడు కట్టాడా? ఇంకో యాక్టర్ కట్టాడా? ఇంకో రాజకీయ నాయకుడు కట్టాడా? సొంత డబ్బుతో. అలాగే ఇక్కడ విజయనగరం దాకా విశాఖపట్నంలో చిట్టివలస అనే గ్రామం, నేను పుట్టిన ఊరు పక్కనే 4-5 కిలోమీటర్లు 25 ఎకరాల్లో చిట్టివలస తగరపువలస నుంచి శ్రీకాకుళం వెళ్తున్న రూట్లో రైట్ సైడ్ గమ్ బిల్డింగ్ అంటారు, అది నేను కట్టించాను 25 సంవత్సరాల క్రిందట. మనోజ్ మధుకర్ ఫ్రీగా వేల వేల మంది అనాథలు చదివించాను. ఈ వీడియోని పోస్ట్ చేయండి, వందల వేల మందికి చెప్పండి. శుక్రవారం మార్చి 1 అంటే రేపు కాక ఎల్లుట సాయంత్రం 5 గంటలకు బసవ పున్నయ్య స్టేడియం రండి విజయవాడలో.
మీ రెజమీని పట్టుకొని రండి, దైవజనులు రండి, ఫ్రీగా జస్ట్ ఆ రెజమీ మా చేతికి ఇవ్వడం, 1 hour speech వినడం, మీ నియోజకవర్గాలకు వెళ్ళిపోవడం. యాస్పిరెంట్స్ ఎమ్మెల్యేగా పనిచేద్దామన్నవారు, కంటెస్ట్ చేద్దామన్న ప్రతి ఒక్కరు, ఎంపీగా కంటెస్ట్ చేద్దామన్న ప్రతి ఒక్కరు మీ రెజమీ ప్రజాశాంతి పార్టీ.orgలో పెట్టండి. ఇంకా చాలా 60 రోజులు టైం ఉంది. మార్చి 15 తర్వాత మేము క్యాండిడేట్లు అనౌన్స్ చేస్తాం. ఏప్రిల్లో ఎక్కువ మందిని అనౌన్స్ చేస్తాం. ఏప్రిల్ 30న ఎలక్షను, ఏప్రిల్ 28 సాయంత్రం 5 వరకు క్యాంపెయిన్ చేసుకోవచ్చు. హెలికాప్టర్ గుర్తుకే ఓటేయండి. గ్లాసుకి కానీ, సైకిల్కి కానీ, హస్తానికి కానీ, ఫ్యాన్కి కానీ ఓటేయకండి. మీ పార్టీ ప్రజాశాంతి పార్టీ. ఎందుకు మీరు ఓటు వేసుకోవాలి? ఉచిత వైద్యం ప్రతి ఒక్కరికి. 175 నియోజకవర్గాల్లో గెలిపించిన ప్రతి నియోజకవర్గంలో ఫ్రీ హాస్పిటల్ 1 ఇయర్లో కట్టి చూపిస్తా. ఇప్పుడు ఎలా కట్టాను. ఉచిత విద్య, రైతుల రుణమాఫీ, అభివృద్ధి, విదేశాల నుంచి ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు తీసుకొచ్చి కంపెనీలు. ప్రపంచమంతా నన్ను నమ్మారు. ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో 100కి 90 మంది నమ్ముతున్నారు. ఈ మెసేజ్ని వందల వేల మందికి సీరియస్గా పెట్టి స్ప్రెడ్ చేయండి. ఖాళీగా లేజీగా ఉంటే మీ భవిష్యత్తు బాగవదు. పవన్ కళ్యాణ్ అంటున్నాడు ఆయన. అవును, పవన్ కళ్యాణ్ తమ్ముడు హృదయం మార్చాలా దేవుడని ప్రార్థన చేయండి. వామపక్షాలతో తప్ప నేను ఎవరితో పొత్తులు పెట్టుకొని అన్నాడు. ఏమట? మనది నీతి నిజాయితీ ఉన్న పార్టీ, అవినీతి లేని పార్టీ, అభివృద్ధి చేయగలిగే పార్టీ. పవన్ కళ్యాణ్ తమ్ముడు 2008లో నాతో విదేశాలు వెళ్తాను, నేను తీసుకొని వెళ్తాను తమ్ముడిని. మొన్న అమెరికా వెళ్ళారు. ఏమైంది? బిలియనీర్లు వచ్చారా? డబ్బులు ఇచ్చారా? కంపెనీలు పెట్టారా? నేనైతే ఇదే సంవత్సరంలో మేలో గవర్నమెంట్ ఫార్మ్ చేసి జూన్ నుండి October, June, July, August, September 4 నెలల్లో బ్రహ్మాండమైన కంపెనీలు పెడతా. వందల మంది బిలియనీర్ని ఇప్పుడు వరకు ఎలా తీసుకురాగలిగానో అలా తీసుకొస్తా. చంద్రబాబు నాయుడు గారు తేగలిగారా? జగన్ అసలు తేగలడా? నేను తెచ్చాను బిలియనీర్ని, ప్రెసిడెంట్ని, ప్రైమ్ మినిస్టర్ని తేగలను. ఇచ్చాను, ఇవ్వగలను, చేశాను, చేయగలను. కుల మత ప్రాంతీయ భేదాలు లేకుండా అందరూ కులంలో అభివృద్ధి కావాలన్న వారందరూ, అభివృద్ధే మన కులం. అవినీతి నిర్మూలన చేయడమే మన ధ్యేయం, అభివృద్ధి చేయడమే మన ధ్యేయం. అది ప్రజాశాంతి పార్టీ.orgలో చేరండి. శుక్రవారం మార్చి 1 సాయంత్రం 5 గంటలకి బసవపున్నయ్య స్టేడియంకి రండి, సింగనగర్కి. God bless you. Thank you.